లైఫ్ చూస్తేనేమో ముప్పై సంవత్సరాలు దాటుతుంది, ఇరవై ముప్పై సంవత్సరాలు పోతూనే ఉన్నది. ఇట్లా ఒక టైం ఫ్రేమ్ అనేది లేదు దేనికైనా, ఏ ఎగ్జామ్స్కైనా.
ఇప్పటికే మూడోసారి రద్దయింది. ఆగస్టులో రద్దయింది, నవంబర్ రద్దయింది, జనవరి రద్దయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కంపల్సరీ ప్రక్షాళన చేసి చేస్తామన్నాడు. అందులో మొదటి అడుగు పడింది.
ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ గురించి తెలిసిన వ్యక్తిని tspsc చైర్మన్ చేయాలి సార్.
ఏంది చదవాలనా చదవద్దా, అసలు చదివితే జాబ్ వస్తుందా రాదా, ఇంటికి పోయి సపరేట్ కూలి పని చేసుకోవాలా. గ్రూప్ టూ ఇప్పటి వరకు టూ టైమ్స్, ఫస్ట్ మన వాళ్ళందరూ నిరుద్యోగులందరూ టైం కావాలి టైం కావాలని చెప్పి వాళ్ళు చేసిర్రు. తర్వాత ఎలక్షన్ కమిషన్ అని చెప్పి ఎలక్షన్ కోడ్ వచ్చిందని వాళ్ళు రద్దు వాళ్ళు మళ్ళీ పొడిగించారు. ఇప్పుడు ఏంది ఇంకా tspsc ఇంకా కాలేదని చెప్పి మళ్ళీ పొడిగించారు మూడు సార్లు. ఇన్నిసార్లు పొడిగించుకుంటూ పోతా అంటే మన టైం వేస్ట్ అవుతుంది, వేరే జాబ్ చేసుకుంటే వాళ్ళు జాబ్ చేయకుండా అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ ప్రిపేర్ అవుదామా ప్రైవేట్కి పోదామా ఏం చేద్దాం ఏంది లైఫ్ చూస్తేనేమో ముప్పై సంవత్సరాలు దాటుతుంది, ఇరవై ముప్పై సంవత్సరాలు పోతూనే ఉన్నది. ఇట్లా ఒక టైం ఫ్రేమ్ అనేది లేదు దేనికైనా, ఏ ఎగ్జామ్స్కైనా. వీళ్ళకి ఏంది ప్రభుత్వానికైనా వేరే వాళ్ళు దేనికైనా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. ఇప్పుడు ఏంది బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఒక టైం ఫ్రేమ్ వన్ ఇయర్ ఉన్నది. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక ఫైవ్ ఇయర్స్ టైం ఫ్రేమ్ ఉన్నది. ఇట్లనే నిరుద్యోగులకు కూడా టైం ఫ్రేమ్ అనేది ఉండాలి, జాబ్ క్యాలెండర్ కరెక్ట్ ఉండాలి. అదేది లేకుండా ఇది ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది, సంస్థాగత ఎన్నికల కోడ్ వచ్చింది, అది కాక tspsc రద్దు అయింది, దీనికి ఒక ఎలక్షన్ కమిషన్ లేదు, లేకపోతే ఒక బోర్డు లేదు. టీ ఇప్పుడు ట్రిప్ ఉన్నది, టీఆర్ఐఆర్బి గురుకుల రాసి ఆరు నెలలు అవుతుంది, వెంబడే కీ పేపర్లు వెంబడే వారం రోజుల్లో పెట్టి పడేసారు, దాని రిజల్ట్ లేదు. గ్రూప్ ఫోర్ రాసిర్రు, ఆరు నెలలు అవుతుంది, దాని రిజల్ట్ లేదు. గ్రూప్ వన్ రెండు సార్లు కీ పేపర్ అవేంటిది ఇది పేపర్ లీక్ అని చెప్పి ఖతం దాన్ని పక్కకు వేసిర్రు. అది ఎగ్జామ్ డేట్ గురించి దాని గురించి లేదు, దీని గురించి లేదు. అసలు వీళ్ళు ఎందుకు చేస్తారో ఏందో ఏం అర్థం కావట్లేదు అసలు నిరుద్యోగులకు. అసలు ఏంది చదవాలనా చదవద్దా, అసలు చదివితే జాబ్ వస్తుందా రాదా, ఇంటికి పోయి సపరేట్ కూలి పని చేసుకోవాలా, లేకపోతే ఇంటికాడ అడుగుతారు, ఇంటికి పోతే వీకే అందరూ ఏమని అడుగుతారు, ఇంకేం చేస్తావురా, ఇంకెన్ని సంవత్సరాలు చదువుతావురా, వాళ్ళకి ఆన్సర్ చెప్పలేక వచ్చి ఈడ కూర్చొని చదివితే దీనికి ప్రతిఫలం లేకుండా టైం వేస్ట్, టైం బొక్క.
రద్దయింది కానీ వీలైనంత తొందరగా పెట్టాలి ఎగ్జామ్. tspscని ప్రక్షాళన చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అసలు ఎగ్జామ్ ఇప్పటికి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఈ పేపర్ లీక్ అయిన ఇప్పటి వరకు దాని మెయిన్ కారకులు ఎవరు? tspsc బోర్డు మెంబర్స్, చైర్మన్ వాళ్ళకి బాధ్యత, పూర్వ గవర్నమెంట్ కూడా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పక్కా ప్రక్షాళన చేసి ఎగ్జామ్ పెడుతున్నారు. కాబట్టి ఆల్రెడీ చైర్మన్ గారు మా వాని రాజీనామా చేసిండు. బట్ గవర్నర్ ఆమోదం పొందలే, ఇంకా ఆమోదం చేయలే అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు తొందరగా ఇంకా టీఎస్పీ బోర్డుని తొందరగా రద్దు చేసి వీలైనంత తొందరగా కొత్త బోర్డుని ఏర్పాటు చేసి ఎగ్జామ్ తొందర పెట్టాలని మేము కోరుకుంటున్నాము. అంటే two years back two three years అవుతుందండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి. అప్పుడు లాస్ట్ ఇయర్ ప్రిపేర్ అయిన విధానం వేరు ఉండి ఇప్పుడు ఎగ్జామ్ రద్దు అయ్యేసరికి ప్రిపరేషన్ ఎట్లా తగ్గుతుంది కొంచెం ఎలాగైనా. అంతకుముందు అంటే కాన్సన్ట్రేషన్, ఎగ్జామ్ డేట్ వచ్చింది, పర్టికులర్ ప్రిపేర్ అయినాం. ఎగ్జాము పేపర్ లీక్ అయ్యేసరికి కొంచెం ఇంట్రెస్ట్ పోయింది. మరి ఇప్పుడు గ్రూప్ టూ అయితే ఇప్పటికే మూడోసారి రద్దు అయింది. ఆగస్టులో రద్దు అయింది, నవంబర్ రద్దు అయింది, జనవరి రద్దు అయింది. అంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది, రద్దు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది. దానివల్ల ఇంట్రెస్ట్ కూడా తగ్గి తగ్గుతుంది. అంత అంతకుముందు ఉన్న కాన్సన్ట్రేషన్ ఇప్పుడు లేదు.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఎలాంటి ముడి పెట్టకుండా కంపల్సరీ వీటి యొక్క టైం షెడ్యూల్ని ప్రకటించి అనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కంపల్సరీ ప్రక్షాళన చేసి చేస్తామన్నాడు. అందులో మొదటి అడుగు పడింది. కానీ ఈ అడుగు అనేది ఇది ఇదే విధంగా కంటిన్యూ అయ్యి త్వర త్వరగా నిర్ణీత సమయంలోనే పూర్తి చేయాలని ఇప్పటికే మేము రెండుసార్లు గ్రూప్ వన్ రాసి రద్దయింది. మూడోసారి కూడా ప్రిపరేషన్లో ఉన్నాము. కాబట్టి ఇక జరగబోయే నోటిఫికేషన్లో కానీ జరగబోయే ఎగ్జామ్లో కానీ ఎలాంటి తప్పులు జరగకుండా పక్కడబందిగా ప్రణాళికతోటి నిర్వహించాలి.
కొంచెం అవగాహన ఉన్న వ్యక్తిని, ప్రతి ఒక సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ గురించి తెలిసిన వ్యక్తిని tspsc చైర్మన్ చేయాలి సార్. వాళ్ళ రాజకీయ ప్రోద్బలంతో అక్కడ రిటైర్ అయిన వాళ్ళను రాజకీయ నిరుద్యోగం తీసుకొచ్చి పెట్టి మళ్ళీ మా జీవితాలతో ఆడుకోవద్దు. ఇప్పటికే మాకు చాలా అన్యాయం జరిగింది.